హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మల్లి. ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, మనతో నమ్ముకొని హైదరాబాద్, కర్నూలు నుంచి చాలా మంది వెహికల్ కోసం వచ్చారు. ఈరోజు రెండు వెహికల్ డెలివరీ ఇచ్చి ఇక్కడ రాయచోటి రెస్టారెంట్లోకి వచ్చి మేము వచ్చి ఇక్కడ ఫుడ్ తిని అన్నోళ్ళకి వెహికల్ డెలివరీ ఇస్తున్నాను. రాజేష్ అన్న అనేసి అన్న మేడం వాళ్ళు ఫ్యామిలీతో వచ్చారు. ఇతను ఓమ్ని కావాలనేసి, ఎవరి మీది రవి అనేసి అతను ఇక్కడ వచ్చాడు. ఇంకా వేరే మన వాళ్ళు కూడా వచ్చారండి. ఇటువంటి వాళ్ళు చాలా దూరం ఇంకా మా వద్దకు వస్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. చూడండి, ఇక్కడ రెస్టారెంట్లో ఇక్కడ ఫుడ్ తింటున్నాము. మరి వీళ్ళకి వెహికల్ డెలివరీ ఇచ్చేసి సార్ వాళ్ళకి పంపిస్తున్నాను. సార్ వాళ్ళు వీళ్ళు నిండు నూరేళ్ళు చల్లగుండాలనేసి, మన వద్ద తీసుకొని పోయే వెహికల్ బాగా ఉండాలనేసి, అందరూ క్షేమంగా ఉండాలనేసి ఆ భగవంతుడిని నేను కోరుకుంటున్నాను. చల్లని దీవెనలతో చల్లగా ఉండాలనేసి.
Cool drink.
Okay, thank you.